మండలం పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. ఆత్మకూరి కమలమ్మ నా పొలం కబ్జా చేశారంటూ పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించింది. వివరాలు ఆమెనే అడిగి కనుక్కుందాం రండి.
నాకు న్యాయం చేయండి అంటూ పోలీసుని ఆశ్రయించింది ఓ వృద్ధురాలు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలంలో జాన్పేటలో నివాసం ఉంటున్న ఆత్మకూరి కమలమ్మ అవసరాల నిమిత్తం లక్ష రూపాయలు అప్పు తీసుకోవడం జరిగిందని, కానీ వాళ్ళు నాకు తెలియకుండా బాండ్ పేపర్ మీద సంతకం చేయించుకొని నేడు నా పొలాన్ని దున్నించడం జరిగిందని, గతంలో నాకు తెలియకుండా ఇంటికి పడిన డబ్బులు ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు స్వాహా చేశారని, పన్నెండు వేల రూపాయలు వడ్డీ కట్టానని, ఈ సంవత్సరం నేనే నా పొలాన్ని చేసుకుంటున్నానని వారికి చెప్పడం జరిగిందని, అయినా వినకుండా నా పొలాన్ని దున్నేశారని, నాకు న్యాయం చేయండి అంటూ పోలీస్ స్టేషన్ని ఆశ్రయించారు ఆత్మకూరి కమలమ్మ. ఈ సందర్భంగా ఆమె మీడియా పూర్వకంగా మాట్లాడారు.
పోలీస్ స్టేషన్ దగ్గర ఎందుకున్నారు, ఏంది అసలు కారణం ఏంటి?
నా పొలం చిన్న పొలం దున్నేశాడు. దున్నేసిన దానికి నేను పోయిన దానికి నన్ను కొట్టడానికి వచ్చాడు. నేను ఒక్కదాన్ని, నేను వాళ్ళ చేత కొట్టించుకోలేక నేను వచ్చి ఎస్ఐకి కూడా చెప్పాను. ఎస్ఐ చెప్పినా కూడా పోయి దున్నిచ్చేసి ఉన్నాడు పొలాన్ని.
పొలాన్ని వాళ్ళు ఎందుకు దున్నారు, అసలు కారణం ఏంటి? అసలు మీకు
కారణం ఏంటంటే నేను వాళ్ళ కౌలుకి ఇచ్చున్నాను. ఇప్పుడు కౌలుకి ఇచ్చిన నా డబ్బులన్నీ వాళ్ళు తినేసి నేను వాళ్ళ కాడ లక్ష రూపాయలు నేను తీసుకొని దానికి ఆ పొలాన్ని వాళ్ళు దున్నించుకుంటున్నారు. నేను నేను వాళ్ళకి డబ్బులు నేను కట్టాలని కడతానని చెప్పా. వడ్డీ కూడా పన్నెండు వేలు వడ్డీ కట్టుండా. మొన్న పదమూడు వేల ఐదు వందలు కూడా వడ్డీ తీసుకొని ఉండారు. అట్టుండే కూడా పోయి పొలం దున్నిచ్చేసి ఉన్నాడు.
పొలం ఎంత ఉంది, వాళ్ళు ఎంత దున్నారు, ఎంత కబ్జా చేశారంట?
మాది ఎకరే నాయన ఉండేది, మా పెద్దలు సంపాదించింది ఎకరే. ఆ ఎకరా నేను చేసుకుంటున్నాను, వాడికే కౌలుకి ఇచ్చాను కాబట్టి వాడు ఇటు చేసి పని చేసేసి ఉన్నాడు.
ఇప్పుడు అతను దున్నాడు అంటున్నారు కదా, వారికి సంబంధించిన కాగితాలు ఏమన్నా, పొలానికి సంబంధించిన కాగితాలు మీరు ఏమన్నా వాళ్ళకి ఇస్తున్నారా? ఎలా దున్నుతారు?
ఇలా చేత రాయిపించుకున్నాడు కాగితం. ఆడ నేను పాలికని చెప్పి ఇచ్చా. వాడేమంటే పై ఆడమాని పెట్టుకున్నట్టుగా రాపించుకొని ఉన్నాడు. అది నాకు తెలియదు. నేను లక్ష రూపాయలు అడకాడు తీసుకున్న దానికి అది రాపించుకున్నాడు వాడు.
ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చారు, ఎస్ఐ గారు ఏమని చెప్తున్నారు?
ఎస్ఐ లేడు, ఎస్ఐ గారు లేడు, తిరుపతికి వెళ్ళాడంట. మొన్న వచ్చినప్పుడు ఎస్ఐ గారికి కూడా చెప్పా, పొలం దున్నుతాను అంటున్నారు సార్, వాళ్ళు పొలం దున్నే బాకని కూడా చెప్పా. ఎస్ఐ ఫోన్ చేసి చెప్పుంటాడు, ఏమో చెప్పున్నాడు, ఫోన్ ఫోన్ కూడా చేసాడు. తెల్లారిని పోయాక దున్నేసింది.
సరే, ఇప్పుడు ఎస్ఐ గారికి కానీ లేకుంటే ఇంకా మీ పొలం కబ్జా చేసిన వాళ్ళ గురించి కానీ మీరు ఏం చెప్తారు? ఏం చెప్తారు?
నాకు న్యాయమే చేయండి, నా డబ్బులు వాళ్ళు తినేసి ఉన్నారు కాబట్టి నాకు ఇవ్వలే, నాకు న్యాయం చేసి నా కై కాగితం నాకు ఇచ్చి వాళ్ళు కట్టాల్సిన డబ్బులు నేను కట్టేస్తా. ఏ రోజుకైనా వాళ్ళ డబ్బులు నాకు కట్టేస్తా. నా కై కాగితం నాకు ఇచ్చేసి నాకు రావాల్సిన డబ్బులు కూడా నాకు వసూలు చేసి చేయించండి. అదే నాకు న్యాయం చేయమని మిమ్మల్ని అడుగుతుంటుండా.
గతంలో కూడా మీరు పోస్ట్ ఆఫీస్ దగ్గర వచ్చి బయట ఇచ్చి పోస్ట్ ఆఫీస్ డబ్బులు కూడా మా దగ్గర వాళ్ళు తీసుకున్నారు అన్నారు.
మాకేమి ఇవ్వల ఇవ్వల
దాని మీద ఏమన్నా మీకు న్యాయం ఏమన్నా జరిగిందా?
నాకేం న్యాయం ఏమి జరగల, మాకు న్యాయం జరగకుండా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.